తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మె 37వ రోజుకు చేరింది. వీరి సమ్మెకి సీఐటియు, యూటీఎఫ్, ఆర్టీసీ నాయకులు సంఘీభావం తెలిపారు. సమ్మెలో భాగంగా హోలీక్రాస్ సెంటర్ నుంచి సీడీపీఓ కార్యాలయం వరకు ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతో ర్యాలీగా వెళ్లి అంగన్వాడీలు ధర్నా నిర్వహించారు. అనంతరం అంగన్వాడీలకు ప్రభుత్వం ఇచ్చిన షోకాజు నోటీసు, దానికి జవాబు పత్రం సీడీపీఓ అధికారి శారదకు అందజేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ప్రాజెక్టు కార్యదర్శి మేకల హైమావతి మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో తమ సమ్మె ఆపే ప్రసక్తే లేదంటూ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు, యూటీఎఫ్, ఆర్టీసీ నాయకులు, అంగన్వాడీ వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆకలి పోరు. వర్ధిల్లాలి AP Anganwadi Workers and Helpers Union. AP Anganwadi Workers and Helpers Union. బగబగ Monday కడుపుల్లోన, బగబగ Monday కడుపుల్లోన, దగదగ మండే కొలిమిల్లోన, ఆగదు ఆగదు ఆకలి పోరు, ఆపే దమ్ము ఎవరికి లేదు.
AP Anganwadi Workers and Helpers Union.
జిందాబాద్, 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 జిందాబాద్.
జిందాబాద్.
పెట్టిన షోకాజులిచ్చిన అదరం బెదరం.
వర్ధిల్లాలి AP Anganwadi Workers and Helpers Union.
అదరం బెదరం.
అదరం బెదరం.
ఎస్మాలు పెట్టిన, షోకాజులిచ్చిన అదరం బెదరం.
చేసిన షోకాజ్ నోటీసుకు సమాధానం. అమ్మా, ఈ షోకాజ్ నోటీసు ఈ క్రింది సమాధానం తెలియజేస్తున్నాము. షోకాజ్ నోటీసులోని 12వ పాయింట్లోని పేర్కొన్నట్లు ప్రభుత్వం పొందుపరిచినటువంటి విధులను, బాధ్యతలను విస్మరించి ఉద్యోగ బాధ్యతలను నిర్వర్తించలేదనే ఆరోపణ పూర్తి అవాస్తవము. నా బాధ్యతలు ఏమీ నిర్వహించలేదు తెలియచేయాలని కోరుతున్నాము. నాపై ఎటువంటి కఠిన చర్యలు తీసుకున్నా చెల్లవని, నాకు న్యాయం జరిగేందుకు న్యాయస్థానాలను ఆశ్రయించవలసి ఉంటుందని తెలియజేస్తున్నాము. మా జీతం పెంచి త్వరగా సమ్మెను పరిష్కరించాలని కోరుతున్నాను. జీతాలు పెంచిన వెంటనే నేను డ్యూటీలోకి చేరడానికి సిద్ధంగా ఉన్నాను. లబ్ధిదారులకు నేను అసౌకర్యం కలిగించినట్లు పేర్కొన్నారు. నేను లబ్ధిదారులకు ఎటువంటి అసౌకర్యం కల్పించలేదు. అందువలన మా గ్రామంలోని లబ్ధిదారులు ఎవరూ మీకు ఎటువంటి ఫిర్యాదు అందచేయలేదు. ఎవరైనా ఫిర్యాదు చేస్తే నాకు పంపవలసిందిగా కోరుతున్నాము. వాస్తవంగా ప్రభుత్వం నుంచి నెలల తరబడి పాలు, పౌష్టికాహారం రానందున అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వం అందించినందువల్ల మాత్రమే నేను పంచలేకపోయాను. అంగన్వాడీ సెంటర్లోని రికార్డులు పరిశీలిస్తే నేను రుజువు చేయగలను. డిసెంబర్ మొదటి వారంలో ఇవ్వవలసిన వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ డిసెంబర్ 8 వరకు సెంటర్లకు రాలేదు. మా యూనియన్ తలపెట్టిన సమ్మెను వైఎస్ఆర్ పోషణ పంపిణీ చేసిన తర్వాత 2023 డిసెంబర్ 12వ తేదీ నుంచి మాత్రమే ప్రారంభించాము. పిల్లల సంరక్షణ, బాలింతలు, గర్భిణీల పట్ల నేను గాని మా యూనియన్ గాని ఎంతో బాధ్యతగా ఉన్నందువల్లే లబ్ధిదారుల మద్దతుతో మా యూనియన్ ను దీర్ఘకాలం సమ్మెను కొనసాగించగలుగుతున్నాము. సూళ్లూరుపేట సిడిపో ఆఫీస్ కి ప్రభుత్వం ఇచ్చిన షోకాజ్ నోటీస్ కు సూళ్లూరుపేట ప్రాజెక్టు సిడిపో గారికి జవాబు పత్రం ఇచ్చేదానికి వచ్చిన అంగన్వాడీ కార్మికులము. ఐసిడిఎస్ ఆఫీస్ కి షోకాజ్ నోటీస్ కి జవాబు పత్రం ఇచ్చిన అంగన్వాడీ కార్యకర్తలము.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.